wanaparthy జిల్లా కొత్తకోట మండలం కానాయపల్లి స్టేజీ దగ్గర గల సుప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీకోటి లింగేశ్వర దత్త దేవస్థానం సప్తమాదశ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండవ రోజు శ్రీకోటి లింగేశ్వర స్వామి వారికి బిల్వాభిషేకం, పుష్పాభిషేకం వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పుష్పాభిషేకంలో బిల్వాభిషేకంలోని పాల్గొని పూజలు చేశారు. అర్చకులు భక్తులకు హారతులిచ్చారు. అనంతరం ఆలయ కమిటీ భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ప్రధాన కార్యదర్శి అర్చకులు రుమాళ్ల శేఖర్ శర్మ, జగదీష్ శర్మ, అనిల్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం
సదావసంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారిజంగం గిరిజాసంగం
అమృతేశగంగం మదనానుభంగం శ్రీకోటిలింగం శిరసా నమామి. శ్రీకోటిలింగం శిరసా నమామి.
సామ్రాజ్యం భోజద్వారాజ్యం వైరాజ్యం పరమేశ్వరాజ్యం మహారాజ్యం ఆధిపత్యమయం కర్పూరమంగళ నీరాజనం నీరాజనం ఆత్మీయం సమర్పయామి. జయ మంగళం హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. శ్రవణాయ కుర్మహే తమే కామాం కామ కామాయ మహ్యమః కామేశ్వరో
ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం అభిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః.
ఓం సోమాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం సదాశివాయ నమః.
ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః.
ఓం దుర్దర్శ నమః. ఓం నమః.
గిరిజాయ
ఓం గిరిజాయ నమః. ఓం పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాకే బిల్వపత్రే చ అర్చిత్రే కోమలే శుభే తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. కాశికే త్రివాదం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దుష్ట ఏకబిల్వం శివార్పణం. మూలదా బ్రహ్మ రూపాయ మధ్యదా విష్ణురూపిణి అగ్రశివరూపాయాం ఏకబిల్వం శివార్పణం.
మంజయ్.
ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం కల్పాంగినే నమః.
పూలు లేవన్నాడు ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః.
మనం పోదాం ఇంకా వాళ్ళకి చాలు. నేను మమ్మల్ని
కరుణామయ కనభీమయ ఓ కరుణామయ నీ కనికారమునలేక మనలేమయ రారా మంగళమందుకో భారం.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వర వై శ్రవణో దదాతు.
కుబేరాయ వై శ్రవణాయ మహాదేవాయ నమః.